Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ నేను చాలా విచిత్రమైన టాపిక్ ఎంచుకున్నాను. నాకు విచిత్రం అనిపిస్తుంది, మీ అందరూ చెప్పండి. అందులో నాకు ఇవాళ కామెంట్లో ఒకళ్ళు అడిగారు కూడాను. అది విచిత్రం అంటే నాకు ఆవిడ అడిగేదాకా నాకు అంత ఐడియా లేదు కాబట్టి ఇవాళ అడుగుతున్నాను, ఇవాళ చెప్తున్నాను. ఏంటంటే, పిల్లలు లేకపోతే తప్ప, వాళ్ళది పాపమా నేరమా, వాళ్ళు తప్ప, వాళ్ళ చేతితో చాలామంది అండి పిల్లలు లేకపోతే మీ వాళ్ళ పిల్లల్ని ఇవ్వరు, పిల్లల్ని పుచ్చుకోరు, ఏవో రకరకాలుగా పాపం వాళ్ళని హింసిస్తుంటారు. పిల్లలు లేకపోవడం వాళ్ళు తప్పు కాదు కదా. దేవుడు ఎవరికి ఎవరు రుణం ఉంటే వాళ్ళకి ఇస్తాడు, రుణం లేని వాడికి పిల్లల్ని ఇవ్వరట. చెప్పాను కదా, ఇది చాగంటిగా చెప్పినట్టు శత్రువులు శత్రువులు ఎక్కువగా ఉంటే వాళ్ళు కొడుకులుగా పుడతారట, మిత్రులు ఎక్కువగా ఉంటే కూతుళ్ళుగా పుడతారట. మనం ఏమనుకుంటాం, కూతురు పుట్టకనే అబ్బా ఆడపిల్ల అంటాం, కానీ ఆడపిల్లే ఇంటికి లక్ష్మి, మనకి మిత్రురాలు అవుతుంది. అని నిజం జీవి అతను చెప్పడాక కూడా ఆలోచిస్తే నిజం అనిపించిందండి. ఆడపిల్ల తల్లిదండ్రులతో ఎంత ఫ్రెండ్లీగా, ఎంత చక్కగా కష్టం సుఖం తెలుసుకొని వాళ్ళ కష్టాల సుఖాల్లో పాలు పంచుకొని అనిపిస్తుంది. కొడుకులు కొంచెం ఏమైనా వాళ్ళకంటే ప్రేమ ఉన్నా తెలియపరచుకోలేరు. ఆడపిల్ల హృదయం సున్నితమైంది, చెప్పగలదు ఇంత చక్కగా నాకు నాన్న నువ్వు ఇలా ఉండు, అమ్మ నువ్వు ఇలా ఉండు, ధైర్యం చేసి చెప్పగలదు. మగపిల్లడు చెప్పడండి, చెప్పలేడు. ఎందుకు కారణం? అది కూడా మనమే కారణం. అది కూడా చెప్తాను నేను. ఎందుకు అంటే తల్లిదండ్రులమే కారణం. ఆడపిల్ల ఎంత చెప్పినా తల్లిదండ్రులు బుర్ర ఊపిస్తూ అవునమ్మా అవునా అమ్మా అవునమ్మా చక్కగా వింటారండి. అదే కొడుకు వచ్చి చెప్పేసా, నువ్వు చెప్పేదేమిట్రా, నువ్వేమైనా చేస్తున్నావా పెడుతున్నావా, నువ్వు చెప్పేదేమిటి మేము వినేదేమిటి, నీకేం తెలుసునని చెప్తావు. ఇలా రకరకాలుగా కొడుకును కూడా మనమే హీనం చేస్తాం. ఇది మనం చేసే తప్పు ఎవరిలో ఉంది? మనలోనే ఉంది, ఎవరిలోనూ లేదు. ఇది మనం చేసే తప్పు మనలోనే ఉంది. కాబట్టి పిల్లలు లేరని, అలాగని పిల్లలు లేని వాడిని మనం చిన్న చూపు ఎప్పుడూ చూడకూడదండి. వాళ్ళకి ఎవరు రుణం లేరేమో, చక్కగా కింద జన్మలో అన్ని రుణాలు తీర్చుకుని ఈ జన్మలోకి వచ్చారేమో, హాయిగా పిల్లలు లేరు, మళ్ళీ ఎవరికి రుణపడి ఉండరు, వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు సంతోషంగా గడపగలరా, గడపలేదా, గడపలేరా, లేదు అంటే ఇంకేమిటి చేయగలరు, ఎలా చేస్తే వాళ్ళ సమస్యలు తీరుతాయి, ఇవన్నీ చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. చలో వీడియో welcome అండి. పిల్లలు లేకపోయినా కూడా వృద్ధాప్యం చాలా ఆనందంగా గడపవచ్చు. ఎలాగా? ఈ వీడియో వినండి, తెలుస్తుంది మీకు ఎలా గడపవచ్చు. Welcome అండి వీడియోకి. పిల్లలు లేకపోతే వృద్ధాప్యం ఆనందంగా గడపదు అనుకుంటారు, అది అనవసరం, అలా అనుకోకూడదు. పిల్లలు లేకపోయినా వృద్ధాప్యం అందరి పిల్ల అందరిలాగే చక్కగా వాళ్ళకి నడుస్తుంది. అయితే దానికి ఏంటి కావాలి? ముందుగా కొంచెం ప్లాన్లు వేసుకోవాలి. అంటే పిల్లలు ఉన్నాయి వాళ్ళు రేపు వేసుకుంటున్నాం, పిల్లలు లేకపోతే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ జాగ్రత్తగాను ప్లాన్లు వేసుకుని నడుపు వాళ్ళ జీవితాన్ని ఒక ప్లానింగ్ ప్రకారం నడుపుకుంటూ వెళితే వాళ్ళ జీవితం కూడా చాలా హాయిగా ఉంటుంది. పిల్లలు లేని మాత్రం వాళ్ళే మనుషులు కాకపోరు, ఇది కాకపోరు. చెప్పారు కదా ముందేను, రుణం లేని వాళ్ళకి పిల్లలు లేరు, వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. మళ్ళీ జన్మలో మళ్ళీ రుణం కూడా ఉండరు వాళ్ళు ఎవరికైనా. చక్కగా పువ్వుల్లాగా వెళ్తారు, స్వర్గస్థులైనా కూడా వాళ్ళు మంచి లోకాలకే వెళ్తారు పిల్లలు లేకపోవడం వల్ల.
మనలో చాలామందికి అంటే పిల్లలు లేకపోతే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ జీవితం అంతా శూన్యంగా కనిపిస్తుంది. కానీ ఆ శూన్యాన్ని లేకుండా చేయడానికి అది కూడా మన చేతి. వృద్ధాప్యంలోని పిల్లలు లేకపోయినా మన జీవితం వెలుగు చూస్తాం. ఎలా చూస్తాం? ముందు పిల్లలు లేరు అనే దానికి ముందు ఒంటరితనాన్ని మనం ఆహ్వానించాలి. అంటే ఒంటరితనం అంటే మీకు భార్యకి భర్త, భర్తకి భార్య ఉంటారు. కానీ పిల్లలు లేరు, వాళ్ళ పిల్లలు వాళ్ళకున్నారు, వీళ్ళ పిల్లలు ఉన్నారు, ఇలాగా అసలు ఎవరితో ఎవరు కంపేర్ చేసుకోకండి. మీకు పిల్లలు లేకపోతే భార్యాభర్త ఒకరికొకళ్ళు పిల్లలు అవుతారు, ఒకరికొకళ్ళు కష్ట సుఖాలు చెప్పుకుంటారు. ఏదైనా ఇప్పుడు మామూలుగా అయినా చెప్పుకుంటాం. ఇప్పుడు అప్పుడు ఇంకా వాళ్ళకి అటాచ్మెంట్ ఎక్కువ చేసుకోవాలి. భార్యాభర్త ఏంటంటే పిల్లలు లేరు కాబట్టి వాళ్ళకి ఒకరికొకళ్ళే అవుతారు కాబట్టి అటాచ్మెంట్ ఎక్కువ చేసుకుని ఎక్కువ కలిసిమెలిసి ఉండాలి. గొడవలు తక్కువ పడతారు. అంటే వాదనలు ప్రతివాదనలు అందరిళ్ళలో అందరి భార్యాభర్తలు ఏంటంటే ఇద్దరు మనుషుల మధ్య కలిస్తేనే వాద ప్రతివాదనలు వస్తాయి. కానీ వీళ్ళు ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమ అనురాగాలు ఎక్కువ పెంచుకోవాలి. నమ్మకం ముఖ్యంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పెంచుకోవాలి. ఇది శిక్ష కాదండి, ఇది ఒక పరిస్థితి మాత్రమే. ఒక్కొక్కసారి అలాంటి పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన పరిస్థితులు వస్తాయి. ఇది ఒక పరిస్థితి. మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి అందరూ చేసిందే వాళ్ళు చేయొచ్చండి. పూజ చేయొచ్చు, జపాలు చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు. లేదు అనుకుంటే మంచి మంచి పురాణాలు, ఎవరి మత గ్రంథాలు వాళ్ళు చదువుకోవచ్చు. లేకపోతేనేమో చక్కగాను మంచి మంచి ప్రవచనాలు వినొచ్చు. మీకు చెప్పడం వస్తే ప్రవచనాలు చెప్పచ్చు, లేకపోతే నలుగురికి నాలుగు సాయం చెయ్యొచ్చు. ఇలా ఎన్నో ఉన్నాయి మార్గాలు వెతుక్కోవాలి. కానీ ప్రతి మనిషికి ప్రతి సమస్యకి ఓ పరిష్కారం ఉంటుందండి. దేవుడు ఇప్పుడు వాళ్ళకి పిల్లలు లేకుండా చేశారు అనుకుంటే ఏదో మంచి మార్గం చూపిస్తున్నట్టే లెక్క. అంతేకాని అది వాళ్ళకి పిల్లలు లేరని వాళ్ళు నేరం చేయడం, వాళ్ళని హీనంగా చూడడం చేస్తే మందే తప్పు, అది చాలా తప్పు. అలా కాదు, ఎవరికి ఎవరో ఇదనమాట. వాళ్ళకి ఇంత మంచి మార్గాలు చూపిస్తారు దేవుడు. వాళ్ళకి ఎన్నో మంచి మార్గాలు చూపించి, అంటే వాళ్ళకి ఏంటంటే ధార్మికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎవరికైనా ఏమన్నా చెప్తూ ఉండొచ్చు, లేదా ఫైనాన్షియల్గా ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు, లేదా ఇంకో రకంగా మాట సాయం చేయొచ్చు, ఎన్నో రకాలు చేయొచ్చు. వాళ్ళకి అది అంత అదృష్టం ఉంటుందండి. ఇదే పిల్లలు ఉన్నారనుకోండి, మనకి యావ ఎక్కువైపోతుంది. మన పిల్లలు మన పిల్లలు మన పిల్లలకి ఇవ్వాలి, మన పిల్లలకే దాచాలి. మనం కూడా తినమన్నమాట. బయట వాళ్ళకి ఇవ్వడం మాట దేవుడు ఎరుగు, మనం కూడా తినం. అయ్యో తినేస్తే అయిపోతే పిల్లలు రేపు ఏమిటి ఇస్తాం, ఏం ఉంచుతాం, ఏమన్నా ఉంచాలి కదా, ఈ ఆలోచన మనలో ఎక్కువ ఉంటుంది. అదే వాళ్ళకి అలా కాకుండా లేరు కదా, హాయిగా ఇవన్నీ మనం దానాలు ధర్మాలు చేసుకుందాం, మంచి మంచి వాళ్ళకి ఇచ్చుకుందాం, మంచి మంచి పనులకు ఉపయోగిద్దాం డబ్బులు. ఆధ్యాత్మికంగా ఎవరికన్నా ఇవ్వచ్చు, ఏ గుళ్ళల్లో గోపురాల్లో ఎవరైనా కట్టించవచ్చు, ధార్మికంగా చేయొచ్చు.
ఎలాగైనా ఎలా కావాలంటే అలా చేస్తారు వాళ్ళు. అదే పిల్లలు ఉన్న వాళ్ళు చాలా తెగ చాలామంది తెగించరండి, అది మటుకు గ్యారంటీ. ఎందుకంటే యావ ఉంటుంది, పిల్లలు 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 వాళ్ళకి వాళ్ళు పుట్టని తిట్టని చూడని చూడకపోని వాళ్ళకే అన్నీ ఇచ్చేయాలి. ఈ దేవుడు అప్పుడు భయం ఉండదు, పాప భీతి ఉండదు, ఏమీ ఉండదు వాళ్ళకి. అలాంటివి ఏమి ఉండవండి. పిల్లలు లేని వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఇంకా ముక్తిని పుణ్యాన్ని ఎక్కువ పెంచుకుంటారు. అయితే ఏంటంటే కొన్ని పాయింట్స్ తప్పవు చెప్పండి. ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, అంతే కదండి. ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే పిల్లలు పెడతారేమో ఆశ ఉంటుంది, పెడతారు పెట్టరు అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, ఇప్పుడు అది ప్రశ్నే కాదు. పెడతా పిల్లలు పెడతారు కదా, మనకేంటి డబ్బులు అయిపోతేనేంటి, మన పెన్షన్ లేకపోతేనేంటి, మనకి ఎఫ్డీ లేకపోతేనేంటి, లేదా మనకి ఇంకా ఆదాయం లేకపోతేనేంటి, మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు బంగారు బొమ్మలు చక్కగా చూసుకుంటారు, ఈ ధీమాతో ఉంటాం. కానీ వీళ్ళకి ఆ సమస్య ఉంటుంది కదా, ఎవరు చూస్తారు? డబ్బుంటే బెల్లం ఉంటే చీమలు చేరినట్టు ఈగలను డబ్బుంటే ఎవరైనా చేస్తారండి. ఎవరైనా డబ్బు కోసం ఆశిస్తారు, డబ్బు కోసం వస్తారు, డబ్బు కోసం చేస్తారు. వీళ్ళు కూడా చూసి చూడనట్టు ఎవరికో కానీ పరకా ఇచ్చారనుకోండి, ఇంకా ఎక్కువ మంది వస్తారు, వీడికి హెల్ప్గా అనమాట, సాయం చేయడానికి వస్తారు, వీళ్ళతో ఉండడానికి వస్తారనమాట. కాబట్టి డబ్బుంటే ముందు నుంచి ఆర్థిక ప్రణాళిక ముత్త కంపల్సరీగా వేసుకోవాలి, ఓ ప్లాన్ వేసేసుకోవాలి ఆర్థికంగాను. వాళ్ళు చివరి దాకా మాకు ఏ సమస్య ఎవరి డబ్బు కోసం ఎవరి మీద ఆధారపడకుండా హ్యాపీగా ఉండడానికి ఓ ప్లాన్ వేసేసుకుంటే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. అప్పుడు డబ్బు ఒకటి ఉంటే సరిపోదు కదా, ఆరోగ్యం మరీ కంపల్సరీ. ఎంత డబ్బున్నా ఆరోగ్యం లేకపోతే చాలా కష్టం కదా, ఎవరి మీద ఆధారపడవలసి వస్తుంది. అలా కాకుండా ఆరోగ్యం కోసం కంపల్సరీగా వాకింగు, మనం క్యాలరీ లేని బర్న్ చేసుకోవాలి, మనం ఎక్సర్సైజ్ చేయాలి, మన డైటింగ్లో అయితే జాగ్రత్తగా ఫుడ్ ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి, షుగర్లు బీపీలు రాకుండా చూసుకోవాలి. ఇన్ కేస్ వచ్చినా వాటిని నార్మల్లో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. మనం మంచం మీద పడకూడదు, మన ఆరోగ్యమే మనం చూసుకోవాలి, మనకు ఎవరు చేసేవాళ్ళు లేరు అనే దృఢ నిశ్చయం వాడు మనసులోకి వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఇవన్నీ చేయగలుగుతారు. కాబట్టి ఫస్ట్ ఆరోగ్యం కోసం తాపత్రయపడండి, తర్వాత డబ్బు కోసం తాపత్రయపడండి. అంటే జాగ్రత్తలు పడండి, తాపత్రయం కాదు జాగ్రత్తలు పడండి రెండు. ఆరోగ్యం కోసం నుండి ఈ వాకింగ్ ఇవన్నీ చేస్తారు, కానీ రెగ్యులర్గా డాక్టర్ చెకప్లు చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఏంటంటే దగ్గర దగ్గర మన ఇంటికి దగ్గరగా హాస్పిటల్ ఏ ఉన్నాయి అది ఎప్పుడు కూడా ఎంక్వైరీ చేసి పెట్టుకోండి. చేసుకుని అక్కడ ఏంటేంటి సేవ అంటే ఏంటేంటి మనకి రో ఏ జబ్బులకి ఏ ట్రీట్మెంట్లు ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే పిల్లలు లేనప్పుడు మన జీవితం ఒంటరితనం అనిపిస్తుంది. అలాంటప్పుడు నలుగురు మనుషులతో మాట మంచిగా ఉండాలండి, స్నేహితుల్ని పెంచుకోవాలి, మాట మంచితనం ఉంచుకోవాలి. నలుగురు అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, అసోసియేషన్లు ఉంటాయి, అందులో ఒకరు పాల్గొండి. మీరు నాకెందుకు ఇందులో నేను పాల్గొను అనకండి, మీరు ఒక పదవి తీసుకోండి, ఆ పదవిలో బిజీగా ఉంటుండండి. ఆడవాళ్ళు చెయ్యవచ్చు, మగవాళ్ళు చెయ్యవచ్చు.
పదవిలో ఉండడానికి చెయ్యండి. అలా ఉన్న పదవిలో ఉన్న ప్రయత్నం చేయండి. సీనియర్ సిటిజన్స్ క్లబ్బులని చాలా ఉన్నాయి. ఆ క్లబ్ సీనియర్ సిటిజన్స్ దగ్గరికి వెళ్ళారంటే మీరు మాటలు వాళ్ళతో మాట్లాడుతుంటే మనకు ఎంతో రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళు ఏవో అంటే ఇప్పుడు పెద్దవాళ్ళం పెద్దవాళ్ళం కలిస్తే ఎక్కువగా ఏం మాట్లాడతారు, జనరల్ టాపిక్స్, ఆరోగ్యాలు, లేదంటే బట్ట ఏవో ఆడవాళ్ళమైతే బట్టల గురించో, నగల గురించో, వంటల గురించో, లేదంటే జనరల్ జనరల్గా ఇవ చిన్న చిన్న సేవా కార్యక్రమంలో పాల్గొనండి. ఎక్కడ అనాథాశ్రమం ఉంటుంది, వృద్ధాశ్రమాలు ఉంటాయి, గుడులు ఉంటాయి, స్కూళ్ళల్లోని జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. మాకు పిల్లలు లేరు, మా జీవితం ఇంతే అని నిరుత్సాహపడకండి. లేని వాళ్ళని ఎలాగో తేలాం, ఉన్న జీవితాన్ని ఆస్వాదించండి. ఎలాగంటే పుస్తకాలు చదవండి, చిన్న చిన్న పుస్తకాలు చదవండి, లేకపోతే కొంచెం పాటలు పాటలు వినండి, సినిమాలు చూడండి. ఇలా రకరకాలు ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో అందులోకి వెళ్ళి చక్కగా అవన్నీ అనుభవిస్తూ జీవితాన్ని ఆస్వాదిస్తున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ జీవితంలోని పిల్లలు లేరు అనే కొరత లేకుండా పోతుంది. ఎవరి జీవితానికి వాళ్ళే రాజు, వాళ్ళే రాణి. కాబట్టి మీ జీవితానికి మీరే రాజు, మీరే రాణి. హ్యాపీగా ఉండడానికి, సంతోషంగా సంతోషమైన జీవితం గడపడానికి చక్కగాను ప్లాన్ వేసుకోండి. ఇద్దరును ఇద్దరు ప్లాన్ వేసుకుని అప్పుడప్పుడు చిన్న చిన్న టూర్లు వెళ్ళండి, సినిమాలకు వెళ్ళండి, చిన్న చిన్న ఎందులో మీకు ఆనందం అనిపిస్తుందో ఆ ఆనందాన్ని ఆస్వాదించండి. సం చక్కగా జీవితాన్ని భవిష్యత్ ఏర్పాట్లు కూడా ముందే చేసుకోవాలి. ఇది అందరూ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు లేరని కదా ఎవరివైనా చేసుకుంటున్నాము. ఇవాళ పిల్లలు లేని వాళ్ళ గురించి కూడా ఇదే సేమ్ టాపిక్ వస్తుంది. ఎవరో నన్ను అడిగారు, ఇవాళ చెప్పాను కాబట్టి నేను చెప్తున్నాను. ఏంటి, భవిష్యత్తు ప్లాన్ ముందే వేసుకోండి. ఎలాగా, రేపొద్దున ఒకళ్ళు ఉంటాం, ఒకళ్ళు వెళ్ళిపోతాం, ఇద్దరు ఒకసారి ఎటుకు వెళ్ళాం. రెండో వాళ్ళకి ఏమిటి జీవితం, ఎలా గడపాలి, వాళ్ళకి ఎలా ఉండాలి, అది ఇద్దరు ఇది ధైర్యంగా దీనికి ఇలాంటి డిస్కషన్స్ చేయడానికి మనోధైర్యం చాలా కావాలి. నేను వెళ్ళిపోతే నువ్వు ఎలా బతకగలవు, నువ్వు అలాగే ఇద్దరు ఒకరికొకరు ప్రశ్నలు వేసుకున్నాను అనుకోండి, అలా మాట్లాడడం చాలా మనోధైర్యం కావాలి అంటారండి అందరూ. ఏంటి ఆ నెగిటివ్ మాటలు మాట్లాడడం ఏమిటంటారు. కానీ ఇది మీరందరూ నిజంగా వీడియో విన్న వాళ్ళందరూ చెప్పండి, ఇది యథార్థం అవునా కాదా? ఒకళ్ళ ముందు ఒకళ్ళు వెనక వెళ్తాము, అది రెండో వాళ్ళు ఒంటరిగా జీవించక తప్పదు. కాబట్టి మనం బతికుండగానే ఒక మాటలు అనుకుంటే తప్పే ఉంది. సిక్స్టీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మాటలు అనుకోవాలండి. ఎందుకు అంటే ఎప్పుడు ఎవరు ఎలా ఉంటాము, నేను వెళ్ళిపోయాను అనుకోండి, మీరు ఇలా ఉండండి, ఇలా చెయ్యండి, ఇగో ఇది పరిస్థితి, ఇంట్లో ఇది ఉంది, అది లేదు అన్నీ భార్య చెప్పచ్చు. అదే భర్త కూడా ఫైనాన్షియల్గా ఇది ఉంది, ఇది లేదు, లేదా బ్యాంకులో ఇక్కడ ఇది ఉంది, అక్కడ ఇది ఉంది అని భర్త కూడా చెప్పచ్చు. చెప్పారు ఒకరికొకరు చెప్పుకున్నారనుకోండి, ఏ నిమిషానికి ఎవరు వెళ్ళినా రెండో వాళ్ళు కొన్నాళ్ళు బాధపడతారు, తప్పదు, బాధపడక తప్పదు. పిల్లలు ఉంటే ఎవరన్నా చక్కగా చేర తీసే పిల్లలు ఉంటే, మంచి పిల్లలు ఉంటే తీసి చేరదీస్తారు, లేకపోతే ఒంటరిగా బతకాల్సి వస్తుంది కదా. అందుకే ముందుగా ప్లాన్ వేసుకోవాలి భవిష్యత్తు గురించను. ఇలా చేసుకుంటే మనం ఇలా బతక ఇలా బతికితే ఇల్లు ఉంటుంది, జాగాలు ఉంటాయి, వసతులు ఉంటాయి, ఏవేవో అన్నీ ఉంటాయి కదా. అవన్నీ మన తదనంతరం ఎవరికి వెళ్ళాలి. మన చిన్న స్లిప్ రాసి, వీలునామాలాగా రాసన్నా, స్లిప్ రాసన్నా మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. మీకు ఇష్టమైతే దగ్గర బంధువులకి ఇచ్చుకోవచ్చు, లేదంటే కొన్ని గుడి గుళ్ళో దే దేవాలయాల్లో వాళ్ళకి దానం చేయొచ్చు, లేదంటే కొన్ని ఆశ్రమాల్లో దానం చేయొచ్చు. లేదు ఒకళ్ళు పోయి ఒకళ్ళు ఉన్నప్పుడు ఒక ఆశ్రమం కట్టించి చక్కగా ఆశ్రమంలో వీళ్ళు కూడా ఉండి ఈ ఇల్లు అమ్ముకొని వెళ్ళి ఆశ్రమంలో వాళ్ళు కూడా ఉండి వాళ్ళు కూడా లైఫ్ ఆశ్రమాన్ని నడుపుతున్నట్టు ఉంటుంది, అందులో నలుగురిలో ఉన్నట్టు ఉంటుంది, ఒంటరితనం పోతుంది. ఈ ఐడియా అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా ఒకడు పోయి ఒకడు ఉన్నప్పుడు ఒక చిన్న ఆశ్రమంలో చేరి మన ఇల్లు వాకళ్ళు మన పిల్లలకి, పిల్లలు ఉన్నవాళ్ళైతే పిల్లలకి ఇవ్వాల్సినవి ఇచ్చేయడం, లేదంటే మన తదనంతరం వాళ్ళకి వెళ్ళేటట్టు అన్నీ రాయడం. మనం కూడా వెళ్ళి మంచి ఓల్డేజ్ హోమ్లు అన్నీ వస్తున్నాయండి ఇప్పుడు. అంటే ఆశ్రమాలు కాదు, మంచి మంచి సీనియర్ సిటిజన్ హోమ్స్ అన్నీ వస్తున్నాయి, ఓల్డేజ్ హోమ్ కాదు. ఆ సీనియర్ సిటిజన్ హోమ్లో ఉంటే మనలాంటి వాళ్ళు ఎంతమందో ఉంటారు, మన ఏజ్ వాళ్ళు. మనకి మంచి కాలక్షేపం, మంచి సంతోషం, ఉల్లాసంగా కూడా గడపగలుగుతాం. మన మానసిక ధైర్యం ఎక్కువగా ఉంటుంది అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే. అంటే ఇలాంటివన్నీ ముందే ప్లాన్. ఇదని నేను చెప్పదలుచుకుంది. ఆఖరిలో ఒక మాట చెప్తున్నాను, కొన్ని మాటలు వినండి. పిల్లలు లేకపోవడం ఒక శాపం కాదు, అదే మేలైన ఒక వరంగా కూడా మారవచ్చు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందండి. మనం ఎటు చేసుకున్నా, కష్టం చేసుకున్నా, సుఖం చేసుకున్నా కూడా మన చేతుల్లోనే. మనం ఎలా ఆలోచిస్తాము, మనం ఎలా ఉంటాము, మన ప్రవర్తన బట్టి, మన మాట బట్టి మన జీవితం మన చేతి. అందుకని ప్రేమగా ఉండడం నేర్చుకోవాలి. జీవితం అన్నది చాలా చిన్నది, అది ఎలా గడుపుతాం అన్నది మన చేతు. మన నడక నడవడిక బట్టే మన మన ప్రేమ ఎలాంటిదో తెలుస్తుంది. మన మన జీవితం ఎలా ఉంటుందో మన నడవడిక బట్టి, మన మాట బట్టి, మన ప్రవర్తన బట్టే తెలుస్తుంది ఎవరికన్నాను. ఇది ఇవాళ నేను చెప్పదలుచుకుంది. పిల్లలు లేకపోతే ఏమి చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఎంత హ్యాపీగా కూడా బతకచ్చు, లేరు అని బెంగక్కర్లేదు అని గురించి చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నిన్న అడిగాను కదా, హనుమంతుడు ఏ సముద్ర ఎక్కడి నుంచి సముద్రాన్ని దాటి లంకకి చేరాడు, ఆ ప్రశ్న అడిగాను కదా, దాని జవాబు ఏంటి? హనుమంతుడు మహేంద్రగిరి పర్వతం నుండి దాటి లంకకి చేరాడు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, రాముడికి నారదుడు శాపం ఎందుకు ఇచ్చాడు? ఇవాళ రేపు జవాబు పెట్టండి. మళ్ళీ అడుగుతున్నాను, రా రావణుడికి నారదుడు శాపం ఎందుకు ఇచ్చాడు? దీని జవాబు కూడా పెట్టి మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.